రైట్, భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. త్రివిధ దళాధిపతులతో అలాగే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో ప్రధాని మోదీ సమావేశమయ్యారు. ఎటువంటి సన్నద్ధతపై అలాగే కార్యాచరణకు సంబంధించి కూడా చర్చలు జరిపినట్లుగా ఈ నేపథ్యంలో తెలుస్తోంది. దీనికన్నా ముందు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో కూడా సమావేశమయ్యారు. దాదాపు గంట ఇరవై నిమిషాల పాటు భేటీ అయినటువంటి పరిస్థితి ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడటానికి కప్పర ప్రసాద్ గారు, అనలిస్ట్, వారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
ఎలా ఉండబోతున్నాయి పరిణామాలు? దీనికి సంబంధించి త్రివిధ దళాధిపతులతో మీటింగ్ జరపడం కావచ్చు, రక్షణ శాఖ మంత్రి, అలాగే అంతకన్నా ముందు అజిత్ దోవల్తో భేటీ కావచ్చు. పాకిస్తాన్ కూడా ఒక టైటిల్ తోటి మళ్ళీ ఆపరేషన్ సింధూర్కు వ్యతిరేకంగా ఒక ఆపరేషన్ చేపడుతున్నామని ప్రకటించడం కావచ్చు. ఏంటి పరిణామాలు, మొత్తాన్ని ఎలా చూడాలంటారు?
అంటే భారతదేశం యుద్ధాన్ని కోరుకోవట్లేదు, యుద్ధం భారతదేశం ప్రారంభించలేదు.
అవును
మనకు పాకిస్తాన్ నుంచి ఎదురైనటువంటి కొన్ని సంఘటనలను దృష్టిలో పెట్టుకొని అమాయకమైనటువంటి హిందూ పౌరుల్ని మతం అడిగి హత్య చేసినటువంటి ముష్కర మూకళ్ల పైన దాడి చేయడం కోసం భారతదేశం సన్నద్ధమైంది.
అవును
వాళ్ళపైన దాడి చేసింది, వాళ్ళకి సంబంధించినటువంటి స్థావరాలను ధ్వంసం చేసింది.
అవును
అంటే ఎక్కడ పాకిస్తాన్ని, పాకిస్తాన్ దేశ సార్వభౌమత్వాన్ని పాకిస్తాన్ భారతదేశం ప్రశ్నించలేదు, పాకిస్తాన్ పైన దాడి చేయలేదు. అయితే ఆ చనిపోయినటువంటి ఉగ్రవాదులు లేదా ఆ ఉగ్రవాదుల స్థావరాలు, ధ్వంసమైనటువంటి ఉగ్రవాద స్థావరాలను పాకిస్తాన్ ఓన్ చేసుకుంటా ఉంది.
అవును
అంటే వాళ్ళంతా మా సైనికులను, మా దేశ పౌరులను, మా దేశం పైన భారతదేశం దా దండయాత్ర చేసింది అనేటువంటి ఒక ఓన్ చేసుకునేటువంటి పరిస్థితికి పాకిస్తాన్ వచ్చింది. కాబట్టి ఏం చెప్తున్నామంటే ఇక్కడ పాకిస్తాన్ ఎప్పుడైతే ఉగ్రవాదాన్ని అంతం చేస్తాను, ఉగ్రవాదుల్ని భారతదేశానికి పట్టిస్తాను, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించను అంటే అసలు ఈ సమస్యనే లేదు. నిజంగా ఆ ఉగ్రవాదులు భారతదేశంలో జరిగినటువంటి చర్యలు కరెక్ట్ కాదు, ఉగ్రవాదులు జరిపినటువంటి చర్యలు కరెక్ట్ కాదు, వాళ్ళు మా దేశానికి వస్తే ఆశ్రయం ఇయ్యము ఇవ్వము అని చెప్పినా బాగుండేది. కానీ అలా కాకుండా ఉగ్రవాద స్థావరాలకు ఆశ్రయం ఇస్తూ వాళ్ళకు నిధులు సమకూరుస్తూ వాళ్ళు చెప్పినట్టుగానే భారత మన పాకిస్తాన్ సైన్యం వింటున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి ఈ క్రమంలోనే భారతదేశం ఉగ్రవాదాన్ని అంతం చేస్తాం, ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే వారిని కూడా అంతం చేస్తామని చెప్పి భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేయడం మనం చూసినాం. కాబట్టి ఈ రెండు రోజులుగా మనం చేస్తున్నటువంటి ఏదైతే ఉందో పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి క్షిపణులను, దాడిని ఎదుర్కొంటున్నాం, వాటిని విచ్ఛిన్నం నిర్వీర్యం చేస్తా ఉన్నాం, అంతే తప్ప మనం ఎక్కడ ప్రతిదాడి చేయట్లేదు. అయితే ఈ రోజు అజిత్ దోవల్ గారు కానీ లేకపోతే రక్షణ వ్యవహారాల ముఖ్యులు కానీ ప్రధానమంత్రిని కానీ కలిసినప్పుడు కూడా ప్రధానమంత్రి గారు లేదా భారతదేశ ప్రజలందరూ కూడా ఏం కోరుకుంటున్నారంటే, భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం, ఇప్పటికీ మనం ఆ అన్ని రంగాల్లో ముందున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచంలోనే మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదిగేటువంటి క్రమం ఉంది. కాబట్టి మనం ఇప్పుడు ఈ యుద్ధాన్ని మనం కోరుకోవడం లేదు. కానీ అనివార్యమైతే దాన్ని చేయడానికి కూడా వెనకాడము అనేటువంటి దృఢ నిశ్చయం భారత పౌరులలో, భారత ప్రభుత్వంలో ఉన్నదని మాకు స్పష్టంగా అర్థమైంది. ఎప్పుడు కూడా చెప్తా ఉన్నాం కదా, గతంలో మన పురాణాలు, హిందూ ధర్మశాస్త్రాలు, లేకపోతే భారతదేశ చరిత్ర ఏది చూసుకున్నా మనం ఎప్పుడూ ఇతర దేశాలపైన, ఇతరులపైన దాడి చేసినటువంటి సందర్భం లేదు. అట్లనే మనపైన ఎవడైనా దాడి చేస్తే ఊరుకున్నటువంటి సందర్భం కూడా లేదు. ఇప్పుడు మనపైనే పాకిస్తాన్ దాడి చేస్తుంది కాబట్టి మనల్ని ఆ పాకిస్తాన్ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. అది కూడా మతం ప్రాతిపదికన. ఇంకేదో మనము ఇంకేదో ఒక పేరుతోటి పాకిస్తాన్ వస్తే మనం మతం ప్రాతిపదికన ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి దాన్ని ధీటైనటువంటి సమాధానం పాకిస్తాన్కి ఇవ్వాలి. అట్లనే అంతర్గతంగా భారతదేశంలో అంతర్గతంగా కొన్ని మత మూకలు ఉన్నాయి, కొందరి దేశ విచ్ఛిన్నకర శక్తులతో చేతులు కలుపుతా ఉన్నారు, ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తా ఉన్నారు. బంగ్లాదేశ్ నుంచి ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి అనేక మంది వ్యక్తులకి ఇక్కడ మన ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు లభిస్తా ఉన్నాయి. వాటన్నింటి మీద కూడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి? ముందు మనకు ఇంటి పోరు, బయట పోరు, ఈ రెండింటిని సమానంగా చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి వాటిపైనే దీర్ఘంగా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది.
ఎస్, అంటే యుద్ధానికి కాలు దువ్వేటువంటి పరిస్థితిలో మేము ఎప్పుడూ కూడా శాంతికముఖంగానే ఉంటామని విదేశాంగ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఒక మధ్యవర్తిత్వం అయితే నడుస్తోంది, శాంతియుత పరిస్థితుల దారిలోకే వెళుతోంది ప్రస్తుత పరిస్థితులన్నీ కూడా అనేటువంటి ఒక మాట. దేశ అంటే చైనా కూడా స్వతహాగా ఇనిషియేటివ్ తీసుకుని మేము మధ్యవర్తిత్వం వహిస్తామని ముందుకొచ్చినటువంటి ప్రస్తుత పరిస్థితి. పాకిస్తాన్ అమెరికా సహాయం కోరింది మధ్యవర్తిత్వానికి సంబంధించి. ఈ పరిణామాలను ఎలా చూడాలంటారు?
అంటే ఇప్పుడు మధ్యవర్తిత్వం కానీ చర్చలు కానీ ఇరు వర్గాల మధ్య, అంటే రెండింటి మధ్యన ఘర్షణ తలెత్తినప్పుడు ఉంటాయి. ఇలా మనం ఘర్షణ తలెత్తిన పాకిస్తాన్ అక్రమంగా వచ్చి మనల్ని కొట్టింది, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి ప్రేరేపించింది, పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి భారతదేశంలో మన అమాయకులను చంపిండ్రు. కాబట్టి మనం ఇక్కడ హింసించబడ్డ వాళ్ళు, మనం హింసించిన వాళ్ళం కాదు. ఇప్పుడు రెండు వర్గాల మధ్య ఘర్షణ వేరు. ఒక ఒక వర్గం వచ్చి ఒక వర్గాన్ని కొడతా ఉంటే కూడా దాన్ని తిప్పి కొట్టక అట్నే చూస్తూ పడి ఉండలేం కదా. కాబట్టి ఇక్కడ మనం ఎవరైతే మనం భారతదేశంలో మనము పాకిస్తాన్ బాధితులం కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్ వైపే చూస్తా ఉన్నాయి, పాకిస్తాన్ చేసినటువంటి చర్యలను ఎండగడతా ఉన్నాయి. కాబట్టి పాకిస్తాన్ కనుక వాటిని ఆపేస్తే, పాకిస్తాన్ కనుక ఉగ్రవాదాన్ని ఆపేస్తే, ఏదైతే భారతదేశంలో ఉగ్రవాదానికి కారకులు అవుతున్నటువంటి వ్యక్తులు పాకిస్తాన్ లో ఉన్నారో వాళ్ళని ఆ భారతదేశానికి అప్పగిస్తే అప్పుడు భారతదేశం పునరాలోచించే అవకాశాలు ఉంటాయని నేను అనుకుంటా ఉన్నా.
ఎస్, అంటే జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అన్నీ కూడా ఉద్రిక్తతలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. రాత్రి వాళ్ళు దాడి చేయడం, మనం ప్రతిఘటించడం, ఇవంతా కూడా కంటిన్యూగా అయిపోతుంది. పూర్తి స్థాయి యుద్ధానికి దారి తీస్తుందని కొంతమంది చెప్తూ ఉన్నారు. లేదు, రైట్ టు రెస్పాండ్ అంతవరకే ఉంటుంది, డెఫినెట్గా పూర్తి స్థాయి యుద్ధంగా మారదు అనేటువంటి కొన్ని కొంతమంది చెప్తున్నటువంటి మాట. ఈ పరిణామాలను ఎలా చూడాలంటారు?
అంటే మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు సహనానికి మారుపేరు, ఓర్పుకు మారుపేరు వాళ్ళు. ఆయన ఒకవేళ ఈ పాకిస్తాన్ పైన కన్నెర్ర చేస్తే, పాకిస్తాన్ పైన యుద్ధమే చేయాలనుకుంటే ఒక పూట అంటే దాదాపు ఒక ఏడెనిమిది గంటలలో పాకిస్తాన్ ఖతమైపోతుంది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. మనమేమి మన దగ్గర ఆయుధ సంపత్తి ఉంది, అన్నిటికంటే ధైర్య సాహసాలున్నాయి. ఇలా పాకిస్తాన్లో ప్రజలు ప్రభుత్వం పైన తిరగబడతా ఉన్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నారు. ప్రభుత్వం దగ్గర ఆయుధ సంపత్తి లేదు, ఆర్థిక వ్యవస్థ సరిగా లేదు, విద్యా వ్యవస్థ సరిగా లేదు. అక్కడ ప్రజలకి రకరకాలైనటువంటి ఇబ్బందులు అక్కడ ఎదురైతా ఉన్నాయి. అది భారతదేశంలో లేదు. అట్లా భారతదేశంలో ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి దేశం, ప్రపంచంలోనే మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదగా ఎదగడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ఒకటి రెండేళ్లలో మనం దాన్ని కూడా సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం కొంత ఓర్పుతోటి సంయమనంతో ఉన్నాం. కాదు కూడదంటే ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మామూలు వ్యక్తి కాదు కదా, ఒక మిసైల్. అందరూ ఈ దేశ ప్రజలందరూ కూడా ఆయన మీద పూర్తి పూర్తి భరోసాతో ఉన్నారు. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజలు కట్టుబడి ఉండడం ఉంటామని చెప్పి స్పష్టంగా చెప్పిండ్రు. కానీ పాకిస్తాన్ లాగా దిక్కుమాలిన దేశం కాదు, పాకిస్తాన్ లాగా అడుక్కుతిన్న దేశం కాదు మనం. పాకిస్తాన్ ఒక మతోన్మాద దేశం. పాకిస్తాన్కి ప్రజల కంటే ముఖ్యం మతమే అక్కడ. ఇప్పుడు ప్రజలు లేకుండా మతం ఎక్కడ ఉంటుంది అనేటువంటి ఆలోచన పాకిస్తాన్కి లేదు. కాబట్టి మనం పాకిస్తాన్ని ఒక మతోన్మాద దేశంగా, ఒక ఉగ్రవాద దేశంగా ప్రపంచం ముందు నిలబెట్టింది. అయినా పాకిస్తాన్కి ఎలా ఆ ఏమాత్రం శరం లేకుండా వాళ్ళు మళ్ళీ మన పైన దాడులకు ఉసిగొల్పుతా ఉన్నారు. ప్రపంచ దేశాల దగ్గరికి వాళ్ళే పోతా ఉన్నారు. వాళ్ళు పోయేమంటున్నారు, భారత్ చేసేటువంటి దాడుల్ని ఆపండి అంటే మనం దాడి చేయట్లేదు కదా ఇక్కడ.
అవును.
కాబట్టి ఏమంటున్నా అంటే ఇది పూర్తి యుద్ధానికి దారి తీసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ప్రధానమంత్రి ఒకవేళ కన్ను తెరిస్తే, పాకిస్తాన్ వినకపోతే, ప్రధానమంత్రి కనుక భారతదేశ ప్రజలందరూ కూడా ప్రధానమంత్రి మీద భరోసాతో ఉన్నారు కాబట్టి భారతదేశ ప్రజల ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఆయన కొంత సంయమనం పాటిస్తా ఉన్నాడు తప్ప చేతగాకనో లేకపోతే భయపడక కాదు. పాకిస్తాన్కి ఏముంది, ఇలా పాకిస్తాన్ దగ్గర ఏం లేదు. పాకిస్తాన్ ఏమంటారంటే ఏమైనా నష్టం లేదు పాకిస్తాన్, ఎందుకంటే పూర్తిగా అన్ని విడిచిపెట్టి ఆ బట్టలు విప్పేసి నడి రోడ్లో నిలబడ్డ తర్వాత ఇజ్జత్ ఉండదు కదా, ఆ రకంగా పాకిస్తాన్ ఉంది. కాబట్టి ఇలా ప్రపంచ దేశాలు లేదా ఇలా చైనా కూడా పాకిస్తాన్ మొదట్లో పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించింది అని చెప్పి వార్తలు వచ్చినాయి. కానీ ఇలా చైనా కూడా వెనక్కిపోయి ఉగ్రవాదాన్ని సహించేది లేదు, ఉగ్రవాదాన్ని అంతం చేయాలని చెప్పి చైనా కూడా మాట్లాడినటువంటి సందర్భం. అమెరికా లాంటి పెద్ద దేశం కూడా ఉగ్రవాదాన్ని అంతం చేయాలి, భారత్ చేసేటువంటి చర్యల్ని సమర్థిస్తామని చెప్పి అమెరికా లాంటి దేశాలు కూడా చెప్పినాయి. ఇలా ఒకటో రెండో చిన్న చిన్న దేశాలు, టర్కీ లేకపోతే ఇరాన్ లాంటి చిన్న చిన్న దేశాలు ఏవో పాకిస్తాన్కు మద్దతు ఇస్తా ఉండొచ్చు తప్ప పాకిస్తాన్ ఆయుధ సంపత్తి ఖతమైపోయింది, పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది, పాకిస్తాన్ లో తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా మనం సింధు జలాలను ఆపేసినాం కాబట్టి వచ్చే సంవత్సరం వాళ్ళకి పంటలు పండేటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా గందరగోళమైనటువంటి స్థితులలో ఇలా పాకిస్తాన్ ప్రధాని కూడా సేఫ్ జోన్ లోకి వెళ్ళిపోయిండు అని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. పాకిస్తాన్ కు సంబంధించిన సైనికాధికారిని కూడా మార్చిండ్రు అని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. పాకిస్తాన్ లో ఆ ప్రతిపక్ష పార్టీలు పాకిస్తాన్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నాయి. మీరు అనవసరంగా భారతదేశాన్ని కెలుపుతున్నారు అని చెప్పి మా పాకిస్తాన్ ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నటువంటి తీరు మనకు కనిపిస్తా ఉన్నది. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు పాకిస్తాన్ లొంగిపోయి భారతదేశానికి శరణుజొచ్చి మా తప్పైందని చెప్పి క్షమించమని చెప్పి ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ గారిని భారత ప్రజలను పాకిస్తాన్ వేడుకుంటే, పాకిస్తాన్ లో ఉండబడేటువంటి ఉగ్రవాద శక్తులన్నింటినీ అంతం చేయడానికి భారతదేశానికి అవకాశం ఇస్తే, వాళ్ళ లాంచ్ ప్యాడ్లను అన్నింటినీ, వాళ్ళ ఉగ్రస్థావరాలన్నింటినీ మనం పూర్తిగా ధ్వంసం చేయగలిగితే అప్పుడు పాకిస్తాన్ తో యుద్ధం ఆగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ మేము అట్లనే చేస్తాం తప్ప శాంతి వచనాలతో వస్తాం, మిగతా అందరూ మధ్యవర్తులు రండి అంటే భారతదేశం ఒప్పుకునేటువంటి అవకాశమే లేదు. ఖచ్చితంగా ఇప్పుడు తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఉగ్రవాదాన్ని అంతం చేయగలిగితే పాకిస్తాన్ లో ఉండబడే ఉగ్రవాదులందరినీ భారతదేశానికి అప్పగించడము, లేకపోతే వాళ్ళని అంతం చేయడానికి అవకాశం ఇవ్వడము చేస్తే తప్ప భారతదేశం వెనక్కిపోయేటువంటి అవకాశమే లేదు. దాన్ని భారతదేశ యుద్ధాన్ని కోరుకోవడం లేదు, భారతదేశం పరిష్కారాన్ని కోరుకుంటుంది. కాబట్టి యుద్ధమే భారతదేశం లక్ష్యం కాదు, పరిష్కారం భారతదేశం యొక్క లక్ష్యం.
ఎస్, అంతర్జాతీయ సమాజంలో ఇప్పటికీ కూడా పాకిస్తాన్ సింపతిని క్రియేట్ చేసుకుంటోంది, ఆ సింపతిని కూడగట్టుకుంటోంది, దాంతోనే నిధులు తెప్పించుకుంటోంది. దానికి ఉదాహరణగా ఐఎంఎఫ్ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తక్షణ సహాయం కింద చేసినటువంటి ఇది. ఈ కోణాన్ని ఎలా చూడాలి ప్రసాద్ గారు?
దాన్ని సహాయం అనకూడదు, అది అప్పు. అది పూర్తిగా పాకిస్తాన్కి అప్పు ఇచ్చింది ఐఎంఎఫ్.
ఓకే.
అది ఒకటి ఏంటంటే భారతదేశం దాన్ని వద్దు అని చెప్పి అభ్యంతరం చెప్పింది, అయినా అక్కడికి లేదు. ఇప్పుడు బా మిగతా దేశాలే పాకిస్తాన్ ఎప్పుడు నాశనం కావాలి, పాకిస్తాన్ని పూర్తిగా ఎలా ఆక్రమించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మిగతా దేశాలని పాకిస్తాన్కి అప్పులు ఇవ్వడం, వాళ్ళు తీర్చలేకపోవడం, అప్పుడు ఆ దేశానికి సంబంధించినటువంటి నౌకాయానాలను, తర్వాత విమాన ఎయిర్పోర్ట్లను అన్నింటిని కూడా స్వాధీనం చేసుకోవచ్చు అనేటువంటి దురాలోచనతోని కొన్ని దేశాలు వాళ్ళకి సహకారం చేస్తుండొచ్చుగా. కానీ భారతదేశం అట్లాంటి దురాక్రమణకు భారతదేశం పాల్పడట్లేదు. ఇలా భారతదేశాన్ని ఎదుర్కోవాలంటే పాకిస్తాన్ ఒక అవసరంగా మారింది అనేటువంటి కొన్ని దేశాలు కూడా ఉన్నాయి. కానీ అవి పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగానే చూస్తున్నాయి. ఇప్పటికీ ఆర్థిక సాయం చేసినటువంటి వ్యక్తులు కూడా ఇలా పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగానే చూస్తున్నారు, ఉగ్రవాదాన్ని అంతమొందించాలని చెప్తా ఉన్నారు. కాబట్టి అక్కడ ఆ భారతదేశాన్ని దేశంలో ఉన్న ఒక ఒక్క నేను చెప్తున్నా కదా, రెండు దేశాలు తప్ప ఇప్పటిదాకా మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు భారత్కే మద్దతుగా ఉంది. కానీ ఈ ఉగ్రవాదం విషయంలో పాకిస్తాన్ వచ్చి తీవ్రంగా ఎండగడతా ఉన్నాయి. ఐక్యరాజ్య సమితిలో కూడా పాకిస్తాన్ మాట ఆ నెగ్గలే, పాకిస్తాన్ పక్కన కూర్చోమని చెప్పినాయి. కాబట్టి ఇప్పటికే పాకిస్తాన్ సిగ్గు విడిచి అన్ని దేశాల దగ్గరికి పోయి అర్థిస్తా ఉంది, అడుక్కుంటా ఉంది. అంటే వాళ్ళ శక్తి నిర్వీర్యం అయిపోయినట్టు, వాళ్ళు పూర్తిగా ఇంకా యుద్ధం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టు అనేది మనకు స్పష్టంగా అర్థమైపోయింది. ఓటమిని ఒప్పుకోలేక, అంగీకరించలేక దాన్ని ఏంది మేకపోతు గాంభీర్యంతో పాకిస్తాన్ ఇతర దేశాల దగ్గరికి పోతుంది. మహా అయితే నిజంగానే యుద్ధం ప్రకటిస్తే భారతదేశం పది గంటల లోపల పాకిస్తాన్ ఖతమైపోతుంది, దాంట్లో వేరే మార్గమే లేదు. కాబట్టి మిగతా దేశాల దగ్గరికి దేబరిస్తుంది పాకిస్తాన్. దాన్ని మనం గమనిస్తూనే ఉన్నాం. ఏ రకంగా చావు దెబ్బ కొట్టాలనో నరేంద్ర మోదీ గారికి తెలుసు. ఖచ్చితంగా కీలెరిగి వాత పెడతాడు. అదే కదా మనం చేసింది సింధూర్. చూసి చూసి చావు దెబ్బ కొట్టాం. అందరు మన దేశంలో ఉండే కొందరు మూర్ఖం మాకు వ్యక్తులు ఉన్నారు, కొందరు ఉన్నారు మన దేశంలో కూడా పాకిస్తాన్ వంతబాయేటోళ్ళు, పాకిస్తాన్ ప్రేమించేటోళ్ళు, ఈ దేశం విచ్ఛిన్నం కావాలని కోరుకునేటువంటి వ్యక్తులు కూడా కొందరు మన దగ్గర ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఇంకెప్పుడు చేస్తావు ఇంకెప్పుడు చేస్తావు అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి మీద సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి పోస్టులు పెట్టారు. కానీ ఓపికతోటి కీలెరిగి వాత పెట్టి అలా పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేసినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారికి, భారత సైన్యానికి దక్కింది. రేపు కూడా పాకిస్తాన్ ని ఉక్కిరి బిక్కిరి చేయడం కాదు, లేకుండా పాకిస్తాన్ ఊపిరి లేకుండా చేసేటువంటి శక్తి కూడా భారత సైన్యానికి, నరేంద్ర మోదీ గారికి ఉన్నది. అది ఆచితూచి ఆ అడుగులేస్తారు. ఇక్కడ ప్రతిపక్షాలు లేకపోతే ఇంకెవరో చెప్పినంత మాత్రాన, లేకపోతే ఇక్కడ ప్రజలు సోషల్ మీడియాలో కొందరు దేశ వ్యతిరేక శక్తులు, దేశద్రోహులు చేసేటువంటి ఆ ఆర్భాటాన్ని ఆ ప్రభుత్వం గమనిస్తూనే ఉన్నది. కాబట్టి ఆచితూచి అడుగులేస్తారు, పాకిస్తాన్ తగిన బుద్ధి గుణపాఠం చెప్పే తీరుతారు.
ఎస్, పాకిస్తాన్ వైపు అన్ని తప్పులు ఉన్నప్పటికీ కూడా, తప్పు చేసిందనేటువంటి సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా అంతర్జాతీయ సమాజం నుంచి పాకిస్తాన్ మీద ఆ స్థాయిలో ఒత్తిడి ఎందుకు రావడం లేదనేటువంటి ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉన్నాయి కదా. సో దీన్ని ఎలా చూడాలంటారు?
కాదండి, లేదు, పాకి అంతర్జాతీయ సమాజం పాకిస్తాన్ పూర్తిగా వెలివేసింది. అంతర్జాతీయ సమాజం పూర్తిగా భారత్ మద్దతుగా ఉంది. ఇలా అమెరికా కానీ, చైనా కానీ, మిగతా దేశాలు కానీ, రష్యా కానీ ఇవన్నీ కూడా మనకు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించినాయి. ఎందుకంటే మద్దతు అంటే యుద్ధం చేయమని ఏ దేశం కూడా కోరుకోవట్లేదు.
ఎస్ ఎస్ ప్రసాద్ గారు, ప్రసాద్ ప్రసాద్ గారు ఒక ఒక చిన్న బ్రేక్ తీసుకొని నేను మళ్ళీ మీతో మాట్లాడతాను.
పాకిస్తాన్.
ఎస్, షార్ట్ బ్రేక్ తీసుకుందాం. స్టేడియం.